జగత్తుని పులకితం చేస్తుంది. అమ్మ అఖిల జగన్నివాసిని. యుగారంభం నుండి యుగాంతం వరకు అనుకూల దశలో నడిపించే అమ్మ పావన స్పర్శ మనకు ఏకైక లక్ష్యం కావాలి. అమ్మ సర్వతోముఖ ప్రకాశంలోనే సర్వగుణ సంపన్నతలు సాక్షాత్కరిస్తాయి. సర్వప్రపంచము అమ్మ కతిస్థితిలో నిహితమై ఉంది. చతుర్దశ భువనాల ఐశ్వర్య విస్తారము శ్రీదేవి చలివే. శ్రీ లక్ష్మీ చతురతను వర్ణించలేం. అమ్మ గుణాల పుణ్యకీర్తి భక్తులకు మాత్రమే చేరువవుతుంది. అమ్మ వాత్సల్య రసవర్షం అక్షయం. ఒక్కసారి నిండు భక్తితో శ్రీమయమే పడుగు వేస్తే సమస్త బాధలు వాటంతటవే తొలగిపోతాయి. శ్రీదేవి ఆరాధకులకు పరాజయం ప్రశ్నే లేదు. అనంత వైభవాల విష్ణుకాంతికి వెనుక ఉన్న ఈ ప్రకాశమే జగత్తుని పులకతం చేస్తుంది. అమ్మ వైభవ రూప దివ్య దర్శనానికి శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రమే సర్వశ్రేష్ఠ సాధనం. శ్రీమంతులలో శ్రేష్ఠుడైన శ్రీనివాసుని వక్షస్థలంపై స్థిరనివాసంతో శోభించే శ్రీ వరలక్ష్మీదేవిని ఈ పవిత్ర స్థితిపట్నంతో ప్రసన్నం చేసుకుందాం. మనం చూపించే చిటికెడు భక్తికి దోసిళ్ల కొద్దీ ఐశ్వర్యాలను ప్రసాదించే దయాంబురాశి శ్రీహరి దేవేరి జన్మజన్మలకు మమ్ము సుఖింపజేయుగాక. 14 లోకాలపై సౌభాగ్యం వసింపజేస్తున్న సర్వమంగళ తేజస్సు మమ్మ ఆవహించుగాక. లోకపాలకులు, కార్యపాలకులు, న్యాయపాలకులు ఇలా మహోన్నత పదవుల మూల సంపదలను నెలకొల్పే పాలకడలి పట్టి మమ్ము పాలించుగాక. గోవిందుని చేయందుకున్న 16 వన్నెల వైష్ణవి వికసనాత్మక విశాల దృష్టితో మమ్ము కాపాడుగాక. ఆగమ నిగమాలకు ఆధారమైన అమ్మ తలతలా తేజోరేఖలతో మమ్ము కాంతివంతం చేయుగాక. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం. దేవి ఉవాచ. దేవదేవ మహాదేవ త్రికాలజ్ఞ మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహ కారక అష్టోత్తర శతం లక్ష్మ్యాః శ్రోతుమిచ్చామి తత్వతః. ఈశ్వరువాచ. దేవి సాధు మహాభాగే మహాభాగ్య ప్రదాయకం సర్వేశ్వర్యకరం పుణ్యం సర్వపాప ప్రణాశనం సర్వదారిద్ర్య శమనం శ్రవణాద్భుక్తి ముక్తిదం రాజవశ్యకరం దివ్యం గుహ్యాద్గుహ్యతరం పరం దుర్లభం సర్వదేవానాం చతుషష్టి కళాస్పదం పద్మాదీనం వరాంతానం నిధీనం నిత్యదాయకం సమస్తదేవ సంసేవ్యం అనిమార్జష్ట సిద్ధిదం కిమత్ర బహునోక్తేన దేవి ప్రత్యక్షదాయకం తవ ప్రీత్యాది వక్ష్యామి సమాహిత మనాశృణు. అష్టోత్తర శతశాశ మహాలక్ష్మీస్తు దేవత క్లీం బీజ పదముచ్యుక్తం శక్తిస్తు భువనేశ్వరి అంగన్యాసః కరన్యాసః స ఇత్యాది ప్రకీర్తితః. ధ్యానం. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామ భయప్రదాం మణిగణేహ నానావిధేహ భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిసేవితాం పార్శ్వే పంకజ శంఖ పద్మనిధిభిः యుక్తాం సదా శక్తిభిः సరసిజనయనే సరోజహస్తే ధవళతరాంశుకగంధమాల్యశోభే భగవతీ హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరీ ప్రసీత మహ్యం. ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం. వాచం పద్మలయాం పద్మాం శుచిం స్వాహాం స్వదాం సుధాం ధన్యాం హిరణమయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం.
అరితిం చ దితిం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాం కాంతాం క్షమాం క్షీరోద సంభవాం అనుగ్రహపరాం బుద్ధిం మనగాం హరివల్లభాం అశోకామామృతాం దీప్తాం లోకశోక వినాశినీం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇంద్రామిందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం తుష్టిం దాజ్యనాశినీం ప్రీతిపుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాంబరాం శ్రియం భాస్కరీం బిల్వనిలయాం వరారోహం యశస్వినీం వసుంధరాముదారాంగాం హరిణీం హేమమాలినీం ధనధాన్యకరీం సిద్ధిం సేనుసౌమ్యాం శుభప్రదాం నృపభీష్మగతానందాం వరలక్ష్మీం వసుప్రదాం శుభాం హిరణ్యప్రాకారం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దాజ్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవారిణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. త్రికాలం యో జపేత్ విద్వాన్ సన్మాసం జితేంద్రః దాజ్యధ్వంసం కృత్వా సర్వమాప్నోతి యత్నతః. దేవీ నామ సహస్రస్య పుణ్యమష్టోత్తరం శతం येन శ్రియమావాప్నోతి కోటిజన్మ దరిద్రతః. భృగువారే శతం ధీమాన్ పఠేద్ వత్సరమాత్రకం అష్టైశ్వర్యమావాప్నోతి కుబేర విభూతలే. దాజ్యమోచనం నామ స్తోత్రమంబాపరం శతం येन శ్రియమావాప్నోతి కోటిజన్మ దరిద్రతః. భుక్త్వా త్రిపులాన్ భోగాన్ అంతే సాధ్యమాప్నుయాత్. ప్రాతఃకాలే పఠే నిత్యం సర్వదుఃఖోపశాంతయే. పఠంతు చింతయే దేవీం సర్వాభరణభూషితాం. ఇది శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం సంపూర్ణం.